నందిని కారులో కూర్చొని అలా ఫోన్ నొక్కుతూ ఉంటుంది. అలా ఫోన్ నొక్కుతూ ఫోన్ చూసుకుంటూ ఉండగా ఇంతలో వెనక్క ఆటోలో అయితే వైష్ణవి వస్తుంది. వైష్ణవి వచ్చి వాళ్ళ నందిని అత్త కారు చూసి ఆటోని అక్కడే ఆపించి ఆటో దిగి వస్తూ ఉంటుంది. ఇక నందిని అయితే ఎక్కడ ఉందా అని చెప్పి అలా వచ్చి చూస్తుంది. ఇక నందిని అయితే కారులో కూర్చొని అలా ఫోన్ ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. అది చూసి వైష్ణవి అయితే తన తన ముఖానికి మాస్క్ వేసుకొని తనైతే అక్కడికి అలా వెళ్తుంది. ఏంటి నందిని అత్త ఇప్పుడు ఏం చేయబోతుంది, అసలు నందిని అత్త ఇక్కడ ఎందుకుంది అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఒక ఆ పాతబడిన ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లోనికి అయితే వైష్ణవి వెళ్తుంది. వెళ్ళాక అక్కడ ఉన్న వరలక్ష్మిని చూసి వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అమ్మ, అమ్మని ఇక్కడ కట్టి పడేసిందా నందిని అత్త అని చెప్పి వైష్ణవి పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ అమ్మ నోటికి ఉన్న ప్లాస్టర్, చేతికి ఉన్న కట్లు ఇవన్నీ విప్పేసి అమ్మ అమ్మ అంటూ వైష్ణవి అయితే వరలక్ష్మిని లేపుతూ ఉంటుంది. ఇంతలో నందిని అయితే ఎవరో వచ్చినట్లుగా ఉన్నారే, ఏంటి నాకేదో డౌట్గా ఉంది అని చెప్పి నందిని అలా లోపలికి వెళ్ళాలని కారు దిగి వస్తూ ఉంటుంది. ఇంతలో వైష్ణవి అయితే వరలక్ష్మిని లేపుతూ అమ్మ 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 లే అమ్మ లే ప్లీజ్ అమ్మ లే అని చెప్పి వైష్ణవి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో నందిని అయితే ఏంటి ఎవరో మాట్లాడుతున్నారు అని చెప్పి లోపలికి అయితే వస్తుంది. లోపలికి రాగానే అక్కడ ఉన్న వరలక్ష్మికి కట్లు విప్పేసి ఉండడం చూసి నందిని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎవరు కట్లు విప్పారని చూసేసరికి అక్కడ ఉన్న వైష్ణవిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వైష్ణవియా వెన్నెలా ఇది, అసలు ఎవరిది, ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి నందిని షాక్ అవుతుంది. Please subscribe.